సెలవిచ్చిన దేవుడు ఆయన గొప్ప దేవుడు, శక్తిమంతుని మనము కలిగి ఉన్నాము. హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. అతడు నిన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను అతన్ని తప్పిస్తాను. నువ్వు అనేకమైన పాములను ఈ లోకంలో ఉన్న అనేక మంది మనుషుల మధ్యలో కొదమ సింహము లాంటి మనుషులు, అనేకమైన పాములు లాంటి మనుషులు ఈ లోకములో తిరుగులాడుతూ ఉన్నప్పుడు వాటిలోంచి నిన్ను విడిపిస్తానన్నాడు ఆయన. వాటిలోంచి నేను ఎటువంటి ఆపద రానివ్వకుండా నిన్ను కాపాడుతానని యేసు ప్రభు సెలవిచ్చిన దేవుడైన.
అవును తండ్రి. అవును తండ్రి. హల్లెలూయా.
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 నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడవడు.
నా దేవుడు శ్రమలోనైనా నన్ను విడవడు, నడిపిస్తాడు నా దేవుడు.
నడిపిస్తాడు నా శ్రమలోనైనా నన్ను విడవడు.
శ్రమలోనైనా నన్ను విడవడు.
అడుగులు
తడబడిన అలసట భయపడిన, తడబడిన అలసట భయపడిన,
అడుగులు చెయ్యి పట్టి నన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చెయ్యి పట్టి నన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు.
నన్ను తట్టి చక్కని ఆలోచన పెట్టి, నన్ను తట్టి చక్కని ఆలోచన పట్టి నడిపిస్తాడు నా దేవుడు.
శ్రమలోనైనా నన్ను విడవడు,
శ్రమలోనైనా నన్ను విడవడు, నడిపిస్తాడు నా దేవుడు.
నడిపిస్తాడు నా దేవుడు. శ్రమలో నన్ను విడవడు.
శ్రమలోనైనా నన్ను విడవడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు, ఎందుకంటే నా యందు ప్రార్థన చేస్తున్నాడు.
అవును తండ్రి.
అతను ఆ కుటుంబాన్ని నేను దీవిస్తాను, ఆ కుటుంబాన్ని నేను కాపాడతానని యేసు ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన.
అవును తండ్రి, స్తోత్రం.
ఎందుకంటే దేవునిని ఘనపరిచినప్పుడు, దేవునిని స్తుతించినప్పుడు, దేవునిలో మనం ముందుకు నడిచినప్పుడు దేవుడికి ఎంతో ఇష్టమంట.
అవును తండ్రి.
నా బిడ్డలు నన్ను ప్రార్థన చేస్తున్నారు, నా బిడ్డలు నా సన్నిధికి వచ్చారు గనక ఆ కుటుంబంలో బిడ్డలకు స్వస్థతనివ్వాలి, ఆ కుటుంబంలో బిడ్డలకు నేను ఆశీర్వాదకరముగా దీవెనకరముగా మేలుతో నింపాలని యేసు ప్రభు మన వైపే చూస్తున్నాడు ఆయన.
అవును తండ్రి. అవును తండ్రి. అవును తండ్రి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతనిని ఘనపరచెదను. అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దీర్ఘాయుష్షు చేత అతన్ని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉంటాడంటే యేసు ప్రభు వారు. మనకు అనేకమైన శ్రమలు వస్తాయి ఈ లోకంలో, ప్రతి వారికి వస్తూ ఉంటాయి. ప్రతి వారికి అనేకమైన శ్రమలు వస్తాయి. ఆ శ్రమల్లోంచి విడిపించబడాలి అంటే దేవుడైన యేసు ప్రభు వారు మన పక్షాన ఉండాలి.
ఉండాలి. స్తోత్రాలు.
దేవుడే మనకు తోడుగా ఉండాలి. ఆయన మనకున్న శ్రమల్లో, మనకున్న ఇబ్బందుల్లో, మనకున్న హేళన పరిస్థితుల్లో, మనకున్న అనేకమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు మన ప్రక్కనే ఉంటాడు. ఆయన దేవుడు నమ్ముకున్న బిడ్డలను దేవుడు విడిచిపెట్టడు.
అవును తండ్రి. హల్లెలూయా.
ఆయన తలగా చేస్తాడు.
స్తోత్రాలు.
ఆయన తోకగా ఎన్నడూ చేయుడు. నిన్ను 10 మందిలో తలెత్తుకునేలాగున చేస్తాడు. ఈ కుటుంబాన్ని బహుగా దేవుడు దీవిస్తానన్నాడు.
హల్లెలూయా.
ఎందుకంటే నా సేవ చేసిన బిడ్డలను ఇంకను బలపరుస్తానన్నాడు. ఆయన సేవకుల బిడ్డలను, సేవకు రాండ్రిని ఎంతగానో దేవుడు దీవించడానికే చూస్తున్నాడు ఆయన.
అవును అవును తండ్రి. స్తోత్రాలు.
అంటే సేవ చేయడం అంటే చాలా కష్టము. ఎందుకంటే పాస్టర్ గారు ఉండేటప్పుడు వరుణ్ పాట పాడేవాడు అండి. పాట చాలా బాగా పాడేవాడు. అప్పుడు పాట ఎంతో ఉద్యమంగా పాడుతూ ఉన్నప్పుడు చంటి వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చేవారు. వాళ్ళు కూడా వచ్చినప్పుడు నేను వెంటనే ఏడుపు వచ్చేసేది నాకు. ఇంకా మ్యారేజ్ అవ్వలేదు అప్పటికి. వెంటనే ఏడుపు వచ్చేస్తూ ఉంటే, ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అంటే అని చంటి నా పక్కనే కూర్చుని, లేదమ్మా నేను ఏటో నాకు అలా బాధ వచ్చేసింది, నాకు అలాగే దేవుడు దుఃఖం ఇచ్చేసాడు అని ఏడుస్తున్నాను. ఏడుస్తుంటే అక్కడ ఎందుకు ఏడుపు అంటే, రేపు పొద్దున్న మ్యారేజ్ అవుతుంది కదా, మరి ఎలా పోషింపబడతాడు అనేసి అనేది. అని అంటే దేవుడే చూసుకుంటాడు, ఇప్పుడు నుంచి ఎందుకమ్మా నీకు ఆలోచన, ఇప్పుడు నుంచి ఎందుకు?
తండ్రి.
ఆ పాట పాడితే ఏ పాట అయితే పాడుతున్నాడో అలా ఏడుస్తూనే ఉండేదాన్ని నేను.
అవును తండ్రి.
ఆ పాట అయిపోయాక అప్పుడు మానేసేదాన్ని. ఆ విధముగానే దేవుడు కుటుంబాన్ని పోషించాలి కదా, దేవుడే కదా ఆ కుటుంబానికి దీవెనకర్మగా ఉండాలి కదా.
హల్లెలూయా.
ఆ ఉద్యోగం మానేసి అలాగ ఉంటానంటున్నాడు, ఆ ఉద్యోగం మానేస్తే ఎలాగా చెయ్యాలి కదా అనేదాన్ని నేను.
అవును తండ్రి.
ఆ విధముగా అంటే దేవుడి చిత్తం అండి, అంతా దేవుని ఏర్పాటులో ఉన్నది.
అవును తండ్రి. స్తోత్రాలు.
ఆ విధముగా దేవుడు అలా సిద్ధపరచుకున్నాడు కాబట్టి ఇప్పుడు పాస్టర్ గారు లేని లోటు ఆ బిడ్డ తీరుస్తూ ఉన్నాడు. ఆ విధంగా అది ఇంకా ఎక్కువ ఆసక్తిగా ఆ యొక్క దేవుని అంటే కూటాల్లోనూ దేవునికి ప్రార్థనలోనూ ఎంతో ఆసక్తిగా ఎంతగానో ముందుకు నడుస్తూ ఉన్నాడు.
హల్లెలూయా.
అందరిని బట్టి దేవునికి వందనాలు.
స్తోత్రాలు.
అంత గొప్ప మనసు, మంచి మనసు ఇచ్చినందుకు దేవునికే వందనాలని నేను అనుకుంటాను.
దేవుడు అవును తండ్రి. స్తోత్రాలు.
ఆ విధముగా ఇంత ఆరాధన ఎవరు జరిపిస్తారు తండ్రి అన్నాను. ఆ రోజున దేవుడు ఆ బిడ్డను పట్టుకోబట్టి ఆ పాటల్లో ప్రార్థనలో పాటలు అవి పాడి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ డాడీతోటే ఉండేవాడు.
అవును తండ్రి.
ఎందుకంటే ఎక్కడ కూటం జరిగినా మైక్ అన్ని పట్టుకోవడం, అన్నీ చేయడం, ఆ డాడీకి మౌత్ ఇవ్వడం అలా చేస్తూ ఉండేవాడు. ఆ విధముగా ఉన్నప్పుడు దేవుడు వదిలిపెట్టలేదు, పాస్టర్గా ఏర్పాటు చేశాడు.
హల్లెలూయా.
పాస్టర్గా ఎవరు ఏర్పాటు అవుతారండి? ఈ లోకంలో అన్నీ వదులుకుంటారా?
అవును తండ్రి. వదులుకోవాలి.
భోగభాగ్యాలు వదులుకుంటారా? ఆ యొక్క సంతోషాలు వదులుకుంటారా? ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళాలి అనే అవన్నీ కూడా వదులుకొని దేవుని సేవ చేయడం అంటే చాలా కష్టమండి.
అవును తండ్రి. స్తోత్రాలు.
అన్నీ వదిలిపెట్టుకోవాలి, మఠం వేసి కూర్చోవాలి, మంచి మనసు కలిగి ఉండాలి, అందరినీ ఆదరించాలి. ఆ విధముగా ఉంటేనే సేవ చేయగలరు. ఆ విధముగా అంత మంచి మనసు ఇచ్చినందుకు దేవునికే స్తోత్రాలని అనుకుంటూ ఉంటాను.
అవును తండ్రి. స్తోత్రాలు.
ఆ విధముగానే సేవకి ఈ విధముగా ఏర్పాటు చేసుకున్నందుకు అప్పుడు అనుకున్నాను, అందుకే ప్రభు బిడ్డ నా రోజున ఏర్పాటు చేశావు, అందుకే నేను అంతగా ఏడ్చినప్పుడు ఆ బిడ్డను అలాగ పాస్టర్గా నిలబెట్టావా తండ్రి, నీకే వందనాలని దేవునినే అడిగి దేవునికే వందనాలు చెల్లించాను ఆ విధముగా.
హల్లెలూయా. హల్లెలూయా. స్తోత్రాలు.
ఉండినప్పుడు ఎంతగానో దేవునిలో ముందుకు నడిగి కుటుంబాలు బిడలంటే ఎంతో ఆసక్తి. ఎందుకు పాస్టర్ గారికి ఎంత ఆసక్తి ఉన్నదో ఆ విధముగానే ఎదురు చూస్తాడు మీకు అందరి గురించి కూడా.
అవును తండ్రి, స్తోత్రాలు.
అందరి గురించి చూస్తూ ఒక్కరు రాకపోయినా ఎందుకు రాలేదో అనుకుంటాడు మనసులో. ఎందుకు రాలేదు ప్రభువా, ఎందుకు ఆరాధనకు రాలేకపోతున్నారు అని అనుకుంటూ ఉంటాడు. ఆ విధముగానే దేవుడు బలంగా ఇంకా బలాన్నిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆ తలనొప్పి సంపూర్ణంగా ముట్టేలాగున మంచి ఆరోగ్యం ఇంకా దయచేసి బిడ్డలు ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటారు.
స్తోత్రాలు, స్తోత్రాలు. అవును అవును తండ్రి.
ఆ విధముగానే బిడ్డలు ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి రావడం, వెళ్ళడం, రావడం, అలా 4 సార్లు తిరగడం. రోజు కూడా అలా తిరుగుతున్నప్పుడు నేను అంటాను, ఏమన్నా ఆటో పెట్టేయచ్చు కదా, ఎందుకు అలా తిరుగుతావు అనేసి అంటే, ఆటో ఎందుకమ్మా పర్లేదులే నేను వెళ్తానులే అంటాడు. ఆ విధముగానే దేవుడే చూసుకుంటాడు ప్రతిదీ కూడా. ప్రతి వారిని కూడా ఆ స్కూల్కి వెళ్తారు అందరూ కూడా, ఏ ఆటోలోనూ కానీ దేనిలోనూ కానీ వెళ్తూ ఉంటారు. ఆ విధముగా వెళ్తారు. కానీ వీడు మా వరుణ్ అయితే తీసుకెళ్ళి దేబెడతాడు. ఆ విధముగా పోన్లే దేబెడుతున్నావు కదా దేవుని క్షేమంగా బిడ్డలు.
అవును తండ్రి.
మళ్ళీ మా చిన్నోడు ఉన్నాడంటే ఉదయాన్నే నేను లేకపోయినా సరే నా దగ్గరకు వచ్చేసి ప్రార్థన చెయ్యమ్మమ్మ అంటాడు. వచ్చేసి ప్రార్థన ఎలా అనుకున్నారు, నా ఒళ్ళో పడిపోయి ప్రార్థన చేయించుకుంటాడు. అలా ప్రార్థన చేయించుకుని ఆమేన్ అన్న తర్వాత వెళ్ళిపోతాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
వెళ్ళిపోయి సిలువ వేయించేసుకుని తల మీద అప్పుడు వెళ్ళిపోతాడు అనమాట.
అవును తండ్రి.
వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ స్కూల్ నుంచి వస్తాడు. అమ్మమ్మ స్కూల్ అయిపోయింది ఇంకా అంటున్నాడు. అని అంటాడు. అయిపోయిందా బాబు అంటాడు.
హల్లెలూయా.
అని వచ్చి కూర్చుని ఆ షూ అవి తీసుకుని అప్పుడు లోనకొచ్చి అప్పుడు నాతో మాట్లాడతాడు.
అవును తండ్రి.
మాట్లాడి ఆ విధముగా ఉంటాడు అనమాట.
అవును తండ్రి, స్తోత్రం.
ఆ విధముగా దేవుడు ఎంతగానో బిడ్డను నువ్వేమవుతావు అంటే పాస్టర్ అండి నేను అంటాడు.
హల్లెలూయా.
పాస్టర్ నీ పేరేం పేరు? నవీన్ కుమార్ నా పేరు అంటాడు. నవీన్ కుమారా నీ పేరు అంట. నవీన్ కుమారే అంటాడు.
అవును, స్తోత్రాలు తండ్రి.
ఆ విధముగా దేవుని బట్టి ఆ బిడ్డను బట్టి మేము ఎంతో సంతోషంగా, నేనెందుకు పాస్టర్ గారు లేని లోటు ఆ బిడ్డే తీర్చాడు నాకు.
అవును తండ్రి. హల్లెలూయా.
చిన్నప్పటి నుంచి కూడా నాతోనే ఉన్నాడు. ఆ విధముగా నాతోనే ఉండి అనేకమైన మంచి మాటలు చెప్తూ, వచ్చిరాని మాటలు చెప్తూ నన్ను నవ్విస్తూ ఆ విధముగానే ఉన్నాడు కనుకే నేను ఇలా నిలబడగలిగాను.
అవును తండ్రి, స్తోత్రాలు.
ఏదన్నా బాగోలేదనుకోండి, అమ్మమ్మ ఏది ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు అంటే, ఎక్కడ బాత్రూమ్కి వెళ్ళేసి అక్కడికి వచ్చి నుంచుంటాడు.
అవును తండ్రి, స్తోత్రం.
అక్కడికి వచ్చి నుంచుని అమ్మమ్మ ఏది ఏం చేస్తున్నావు అంటాడు.
హల్లెలూయా.
బాత్రూంలో ఉన్నాను రా బాబు అంటాడు. వస్తున్నావా వచ్చి అయిపోతాడంట. వచ్చేదాకా అక్కడే ఉంటాడు. ఆ విధంగా దేవుడు ఆ యొక్క మంచి మనసునిచ్చాడు ఆ బిడ్డకి.
స్తోత్రాలు, స్తోత్రాలు.
అలాగే కనబడకపోతే సార్ చాలు ఎతికేస్తాడు అంతగా. చర్చిలో ప్రార్థన చేసుకున్నాక బిడ్డతో చెప్పి వెళ్తాను, ఒరే నేను చర్చిలోకి వెళ్తున్నాను ప్రార్థన చేయడం, నువ్వు రాకు కిందకి పడిపోతావురా బాబు నువ్వు రాకని చెప్పేసి అప్పుడు చర్చిలోకి వెళ్తాను.
పాస్టర్ చెప్పినట్టు.
ఆ విధంగానే ఆ బిడ్డ వల్ల ఎంతో సంతోషం.
అవును తండ్రి.
నేను ఆ యొక్క పాస్టర్ గారిని మర్చిపోయాను ఇంకా.
అవును తండ్రి. అవును తండ్రి.
ఆ విధముగా మర్చిపోయి సంతోషముగా ఆ బిడ్డతో అలా ఉంటూనే ఉంటాను ప్రతిరోజు కూడా.
అవును తండ్రి.
అలాగే దేవునిలో ప్రతిరోజు కూడా దేవుడు ఎంతగానో శ్రమలో నేను అతనికి తోడై ఉండెను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచేదను, నా రక్షణ అతనికి చూపించేదను, నా శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను అంటున్నాడు ఆయన.
అవును తండ్రి.
మన శ్రమల్లో, మనకి ఇబ్బందులు, మన అనారోగ్య పరిస్థితుల్లో మనకి ఏదైతే మనము దేని గురించి అయితే మనం ఆలోచిస్తామో ప్రతి ఆలోచన దేవునే భరిస్తాడంట ఆయన.
మన ఆలోచనలన్నీ ఆయన మీద వేసుకుంటాడు ఆయన. మనం అనుకుంటాం, నేనే భరిస్తున్నాను, నాకు ఎవరున్నారు, నేను ఎవరితో చెప్పుకోను, నా బాధ ఎవరితో చెప్పను అని అనుకుంటాం. కానీ దేవుడు నీ బాధలన్నీ ఆయనే భరిస్తాడు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
గొప్ప దీవెనలు ఆశీర్వాదములు ఇవ్వడానికి నేను చూస్తున్నాను అంటున్నాడు ఆయన. నా బిడ్డలు నన్ను ఆరాధించినప్పుడు, నన్ను స్తుతించినప్పుడు వారి గురించే నేను వేచి ఉంటానంటున్నాడు. ఆరాధనలో ఆరాధన జరుగుతూ ఉంటది.
హల్లెలూయా.
దేవుడు అక్కడ దిగి దిగి వస్తాడు ఆయన. మన మధ్యన ఆత్మస్వరూపుడిగా ఉంటాడు ఆయన.
హల్లెలూయా. స్తోత్రాలు.
వాక్యంతో ఎలా మాట్లాడతామండి? దేవుడు అక్కడ ఉండబట్టే వాక్యం మాట్లాడగలుగుతున్నాం.
హల్లెలూయా.
నాకు ఎక్కువ మాటలు మాట్లాడడం కూడా రాదు.
అవును తండ్రి.
దేవుడే నన్ను నడిపిస్తూ ఉన్నాడు, దేవుల్లోనే నడుస్తూ ఉన్నాము.
అవును తండ్రి.
ఆ విధముగానే దేవుడు ఎంతో గొప్ప దేవుడు అండి, శక్తిమంతుడు అండి.
స్తోత్రాలు, స్తోత్రాలు.
మా జనాంగం అంతట్లోనే కూడా వాక్యం చెప్పడం అందరూ అనుకుంటారు, ఏంటి కృప ఇలా చెప్తుంది ఏంటి అని అందరూ లైవ్లు చూసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళలో ఎవరు కూడా మాలో వాక్యాలు ఎవరు కూడా చెప్పలేదు ఆ విధముగా.
అవును తండ్రి.
ఆ దేవుడు ఎందుచేతనంటే నన్ను ఏర్పాటు చేసుకుని, నన్ను ఇలా ఈ విధముగా దేవుడు ఏర్పాటు చేసుకుని కీర్తనలో నడిపించడానికి దేవుడు ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి, భాగ్యాన్ని బట్టి దేవునికే వందనాలు.
అవును తండ్రి. వందనాలు.
ఈ చిన్న వాక్యము దీవించుగా.